హలో పిల్లలు, ఎలా ఉన్నారు? నేను ఈరోజు కూడా ఇంకో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఈరోజు కథ ఏంటో తెలుసుకుందామా? అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉండేవాడు. ఆ రాజుగారి దగ్గర ఉండే మంత్రి చాలా తెలివైనవాడు. అతని యొక్క తెలివితేటలతో చాలాసార్లు రాజ్యంలో యుద్ధాలు రాకుండా చేశాడు. అతనికి ఒక మనవడు ఉండేవాడు. అతను ఒకసారి స్కూల్కి వెళ్తూ ఉండగా ఏమైందంటే, అటు నుంచే ఏదో పని మీదగా వెళ్తున్న రాజుగారు ఆ పిల్లవాడిని చూసి గుర్తుపెట్టి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు మంత్రి గారి మనవడివేనా అని చెప్పి అడుగుతాడు. ఆ పిల్లవాడు అవుననేసరికి ఇతని తాత చాలా తెలివిగలవాడు, ఆ పిల్లవాడి తెలివితేటలు కూడా మనం పరీక్షిద్దామని చెప్పి అనుకుంటాడు. దానికోసం ఆయన ఒక చేతిలోనేమో గోల్డ్ కాయిన్ని, ఇంకో చేతిలో సిల్వర్ కాయిన్ని పట్టుకొని ఆ పిల్లవాడికి చూపించి, ఈ రెండిట్లో దేని వాల్యూ ఎక్కువ అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు సిల్వర్ కాయిన్ చూపిస్తాడు. అయితే ఆ సిల్వర్ కాయిన్ని ఆ బాబుకే ఇచ్చేస్తాడు. అయితే ఆ రాజుగారు బాగా నవ్వుకుంటాడు. సరే అని చెప్పి రేపటికేమన్నా మారతాడేమోనని చెప్పి మళ్ళీ ఆ బాబు దగ్గరికి వెళ్ళి మళ్ళీ సిల్వర్ కాయిన్, గోల్డ్ కాయిన్ చూపిస్తాడు. మళ్ళీ ఆ బాబు సిల్వర్ కాయిన్నే చూపిస్తాడు. మళ్ళీ ఆ సిల్వర్ కాయిన్ బాబుకి ఇచ్చేస్తాడు. అయితే ఆ రాజుగారు రోజు రావటం, పిల్లవాడికి చూపించడం, ఆ పిల్లవాడు గోల్డ్ కాయిన్ సెలెక్ట్ చేసుకోవడం రోజు జరుగుతూ ఉంటుంది. అయితే ఆ రాజుగారు ఒకసారి ఆ మంత్రి గారిని పిలిచి, నేను నీ మనవడిని కలిశాను, నువ్వేమో చాలా తెలివిగలవాడివి, నీ మనవడి తెలివితేటలు చూద్దామని చెప్పేసి ఆ పిల్లవాడికి గోల్డ్ కాయిన్, సిల్వర్ కాయిన్ చూపిస్తే ఆ పిల్లవాడు సిల్వర్ కాయిన్ సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఇది చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది, నువ్వైనా ఒకసారి నీ మనవడికి చెప్పు అని చెప్పి సలహా ఇస్తాడు. మంత్రి గారు చాలా ఫీల్ అవుతాడు. అయితే ఇంటికెళ్ళాక తన మనవడిని పిలిచి దగ్గర కూర్చోపెట్టుకుని, బాబు గోల్డ్ వాల్యూ చాలా ఎక్కువగా ఉంటుంది సిల్వర్తో కంపేర్ చేస్తే అని చెప్పి చెప్తాడు. అయితే ఆ బాబు అంటాడు, నాకు తెలుసు తాతయ్య గారు అని చెప్పి. మరి రాజుగారు వచ్చి నిన్ను అడిగినప్పుడు నువ్వెందుకు ఎప్పుడు సిల్వర్ కాయినే సెలెక్ట్ చేసుకుంటున్నావు అని చెప్పి అడుగుతాడు. అయితే ఇటు రండి తాతయ్య గారు అని చెప్పేసి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి తన దగ్గర ఉన్న సిల్వర్ కాయిన్స్ మొత్తం అన్నీ చూపిస్తాడు. అది పెద్ద బ్యాగ్ ఉంటుంది. నేను కానీ గోల్డ్ కాయిన్ సెలెక్ట్ చేసుకున్నట్టే ఆ గేమ్ అక్కడితో ఆ రోజుతోనే ఆగిపోయేది. నేను సిల్వర్ కాయిన్స్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి నా దగ్గర ఈరోజు ఎన్ని సిల్వర్ కాయిన్స్ ఉన్నాయి అని చెప్పి చెప్తాడు. కాబట్టి తాతయ్య గారు ఇప్పుడు చెప్పండి, సిల్వర్ కాయిన్ వాల్యూ ఎక్కువ, గోల్డ్ కాయిన్ వాల్యూ ఎక్కువ అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య మెచ్చుకుని హగ్ చేసుకుంటాడు. కాబట్టి పిల్లలు, ఎప్పుడూ మనం మనకు తెలిసిందే నిజమని అనుకుంటూ ఉంటాం. కానీ పక్కన వాళ్ళు ఎందుకు అలా చేశారు అనేది ఆలోచించం. కాబట్టి ఎప్పుడైనా కానీ సరే ఫస్ట్ వాళ్ళ ఆలోచనలు ఏంటో మనం తెలుసుకోవాలి. వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేశారో కూడా మనం అర్థం చేసుకోవాలి. తర్వాతే మన డెసిషన్ మనం చెప్పాలి. కథ నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.